హాయ్ అండి, నమస్తే. నేను Mayuri, welcome to my channel. ఏంటి భోగి మంటలను చూస్తున్నారా? అవునండి, ఇది భోగి రోజు వీడియోనే. ఆ రోజు హాలిడేస్ వచ్చాయి కదండి, భోగి, సంక్రాంతి, కనుమ. ఆ త్రీ డేస్ ఏదైనా టెంపుల్ ట్రిప్కి వెళ్దామని ప్లాన్ వేసుకున్నాం. బిఫోర్ సండే, సెకండ్ సాటర్డే కూడా ఉనింది. అప్పటి నుంచే వెళ్దాం ఫైవ్ డేస్ అనుకున్నాం, వీలు కాలేదు. భోగి రోజు ఎర్లీగానే లేచేసి స్నానాలు అవి చేసుకొని ఒకేసారి కిందకి దిగామండి. భోగి మంట వేసిన తర్వాత ఇటు నుంచి ఇలానే వెళ్దాము అని అనుకున్నాము. ఇంతకీ ఏ టెంపుల్స్కి వెళ్తున్నామో చెప్పలేం కదండి. ట్రిప్ అయితే చాలా పెద్దదే, కానీ ఎన్ని పాసిబిలిటీ ఉంటుందో తెలియదు, చూద్దాము. మేము వెళ్తున్న దారిలో ఇది తాళ్ళపాక గ్రామం అండి. తాళ్ళపాక అన్నమాచార్యుల వారి ఊరు. లోపలికి వెళ్ళలేదండి, లేట్ అవుతుందని. ఇదేనండి మన ట్రిప్లోని ఫస్ట్ టెంపుల్. ఇదే కోదండరామస్వామి ఆలయం, ఒంటిమిట్ట. హనుమంతుడు లేని రామమందిరాన్ని ఎక్కడైనా చూసారా? అది ఇక్కడేనండి. మన ఒంటిమిట్టలో రాములు వారు, సీతాదేవి, లక్ష్మణుడు మాత్రమే ఉంటారండి. అది ఏకశిలపై, కానీ హనుమంతుల వారు ఉండరు. పక్కనే ఒక చిన్న గుడి ఉంటుంది. అలాగే ఇద్దరు దొంగలు నిర్మించిన రామమందిరం ఇది. ఒంటుడు మిట్టుడు అనే ఇద్దరు దొంగలు ఈ ఆలయాన్ని నిర్మించారని ఇక్కడి ప్రజలు చెప్తూ ఉంటారు. దేవాలయాన్ని ఇప్పుడే బాగా డెవలప్ చేస్తున్నారండి. చుట్టూ గ్రీనరీ చూసారా ఎంత అద్భుతంగా ఉందో. అలాగే ఇది చాలా పురాతనమైన దేవాలయం, పదహారో శతాబ్దం నాటి దేవాలయం. విజయనగర రాజులు, చోళుల నాటి శిల్పకళ స్పష్టంగా ఇక్కడ కనపడుతుంది. ఆ గోపురాలను చూస్తే మతిపోయిందండి, చాలా అద్భుతంగా ఉన్నది. ఆ ఎర్లీ మార్నింగ్ వైబ్స్ ప్లస్ స్వామివారి కళ్యాణం జరుగుతుందండి లోపల. ఆ మంగళ వాయిద్యాలు వింటూ ఈ గుడిని చుట్టూ తిరిగి చూసాం. స్థల పురాణం ప్రకారం ఈ ఆలయాన్ని ఒంటుడు మరియు మిట్టడు అనే ఇద్దరు భక్తులు నిర్మించారు. వారు ఒకప్పుడు దొంగలుగా ఉండి రామభక్తులుగా మారారు. ఈ ఆలయాన్ని నిర్మించిన తర్వాత వారు తమ ప్రాణాలను త్యాగం చేసి విగ్రహాలుగా మారిపోయారు. రామాయణంలోనే ఏడు కాండలలో ఒకటైన కిష్కింద కాండ ఈ ప్రాంతంలో జరిగిందని ప్రజలు నమ్ముతారు. ఆలయం గర్భగుడిలోని రాముడు, లక్ష్మణుడు మరియు సీత యొక్క విగ్రహం ఒకే శిలపై చెక్కబడి ఉంటుందండి. ఆలయంలో రిపేర్ వర్క్ జరుగుతుందండి, అందుకని మూల విరాట్ని దర్శనం చేసుకోలేకపోయాము. బయట ఉత్సవమూర్తులని దర్శనం చేసుకొని వచ్చాము. మార్చి పది తర్వాత స్వామి దర్శనం వీలవుతుందంట. అన్నమాచార్యుల వారు ఈ ప్రదేశాన్ని సందర్శించి తన కీర్తనలు ఎన్నో స్వామివారి మీద పాడారు. అలాగే ఆలయ గోడలు మరియు స్తంభాలు ఎంతో క్లిష్టమైన శిల్పాలతో అందంగా ఉన్నాయండి. ఆలయం సమీపంలో రామతీర్థం, లక్ష్మణ తీర్థం మరియు ధ్యాన మందిరం కూడా ఉన్నాయి.
మహాకవి బమ్మెర పోతన తన జీవితాన్ని ఒంటిమిట్టలో గడిపి తన మహాభాగవతాన్ని దేవునికి అంకితం చేశారు. రాముడు, లక్ష్మణుడు, సీతాదేవి విగ్రహాలను ఒకే శిలపై చెక్కడం చేత దీనిని ఏకశిలా నగరం అని కూడా పిలుస్తారు. ఈ ఆలయం మరొక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే రాముని పక్కన హనుమంతుడు కనిపించడు. ఆ శ్రీరామచంద్రమూర్తి సీతమ్మ వారిని వెతుకుతూ లక్ష్మణుల వారితో కలిసి వచ్చిన ప్రదేశం ఇది. అప్పటికింకా హనుమంతుల వారిని రాముడు కలవలేదు కాబట్టి ఇక్కడ హనుమంతుని విగ్రహం కనిపించదు మనకు. ఆ తర్వాత ఆ ప్రాంగణంలోనే ప్రత్యేకంగా ఒక ఆంజనేయ స్వామి ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయం తూర్పు, ఉత్తరం మరియు దక్షిణం వైపున మూడు ఎత్తైన గోపురాలతో ఉంటుంది. రెండు గోపురాలు మూడు అంతస్తులతో, ఒక గోపురం ఐదు అంతస్తులతో ఉంటుంది. తూర్పు ముఖంగా ఉండే గోపురం ఐదు అంతస్తులతో నూట ఇరవై అడుగుల ఎత్తులో ఉంటుంది. దీని నుండి ప్రవేశించిన తర్వాత మనకి ధ్వజస్తంభం వస్తుంది. ముప్పై రెండు స్తంభాలతో కూడిన పెద్ద మండపాన్నే మధ్యరంగ మండపం అంటారు. ఈ మండపాన్ని దాటుకుని లోపలి గది ద్వారా లోపలికి గర్భగుడిలోకి వెళ్ళవచ్చు. గర్భగుడిలో గుండ్రని శిఖరంతో కూడిన విమానం ఉంటుంది. కోదండరామస్వామి ఆలయంలో తూర్పు ముఖంగా రాముడు కుడి చేతిలో విల్లు, ఎడమ చేతిలో బాణం పట్టుకొని నిలబడి ఉంటారు. గర్భగుడిలో రాముడు తన భార్య సీతాదేవితో అలాగే సోదరుడు లక్ష్మణుడితో కలిసి ఏకశిలపై చెక్కబడి ఉం మేము గుడిలోకి వెళ్ళేసరికి స్వామివారికి ఇలా కళ్యాణం జరుగుతున్నారండి. దీన్ని గమనించారా? లెఫ్ట్ సైడ్ ఉత్సవమూర్తులు ఉన్నారు. మేము అక్కడే దర్శనం చేసుకున్నాము స్వామివారిని. గర్భగుడి లోపల రిపేర్ వర్క్ వల్ల మొత్తం మండపాన్ని కూడా క్లోజ్ చేశారు. మార్చి పది తర్వాత దేవాలయాన్ని ఓపెన్ చేస్తారు. ఈ దేవాలయాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం స్వాధీనం చేసుకుంది. ఒంటిమిట్ట కోదండరామస్వామి ఆలయంలో ప్రతి సంవత్సరం శ్రీరామనవమి ఉత్సవాలు వైభవంగా జరుపుతారు. దానితో పాటు మహాశివరాత్రి, ఉగాది, వైకుంఠ ఏకాదశిని కూడా బాగా జరుపుతారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం శ్రీరామనవమి పండుగ నాడు శ్రీ సీతారామ కళ్యాణోత్సవాన్ని అధికారికంగా ఇక్కడే నిర్వహిస్తుంది. ఆలయాన్ని ఉదయం ఐదున్నరకి ఓపెన్ చేసి మధ్యాహ్నం ఒంటి గంట కల్లా క్లోజ్ చేస్తారండి. తిరిగి ఆఫ్టర్నూన్ టూకి ఓపెన్ చేసి ఎయిట్ వరకు తెరిచే ఉంచుతారు. కడప నుండి ఒంటిమిట్ట ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. మేము నెల్లూరు నుంచి వచ్చాము. వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ వచ్చింది మాకు. ఇక్కడ స్టే చేయడానికి హరిత రిసార్ట్స్ ఉంటాయి. స్వామివారి దర్శనం తర్వాత కాశీనాయన జ్యోతిక్షేత్రం కానీ లేదా వీరబ్రహ్మేంద్ర స్వామి మఠం కానీ దర్శించుకోవచ్చు. ఆ తర్వాత అహోబిలం వెళ్ళవచ్చు. మేము డైరెక్ట్గా అహోబిలం వెళ్ళాము. అహోబిలం మహానంది చూద్దాం అనుకున్నామండి, అందుకని ఇవి స్కిప్ చేశాము. కాశీనాయన క్షేత్రం ఇక్కడి నుంచి ఇరవై ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. మీ టైంని బట్టి మీరు అది యాడ్ చేసుకోవచ్చు.